అధికారులు, ప్రజలు సహకారంతో జిల్లాను మరింత అభివృద్ధి పథంలో నడిపించడానికి తన వంతు కృషి చేస్తానని బాపట్ల జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ అన్నారు. నూతన సంవత్సర సందర్భంగా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సభలో పాల్గొని ఆయన ప్రసంగించారు. ఈ జిల్లాలో అద్దంకి నియోజకవర్గం ప్రకాశం జిల్లాకి మారింది. కావున మరల బాపట్ల జిల్లా కొత్త జిల్లాగా రూపుదిద్దుకుని ఉందని అన్నారు. కుటుంబ సమేతంగా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో DPRO Gangadhar Goud, joint collector Bhavana, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు, మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నూతన సంవత్సరం నూతన ఆలోచనలు, మరీ వినూతనమైన గెలుపు, సంతృప్తి, ఆరోగ్యం అన్నీ కూడా దేవుడు మీకు ఇవ్వాలని నేను కోరుతున్నాను. దానికి చెందినటువంటి కుటుంబ సభ్యులు మీరందరూ కూడా you're all my family members. అందుకు నా తరపు నుంచి, నా కుటుంబ సభ్యులందరి తరపు నుంచి మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేయడానికి ఇది ఒక మంచి అవకాశం.
తూర్పు గోదావరి.